అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ను లైంగికంగా వేధించిన కేసులో అరెస్టైన జానీ మాస్టర్ ను నార్సింగ్ పోలీసులు కస్టడీకి కోరనున్నారు. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మాస్టర్ ను వారం రోజుల పాటు కస్టడీకి ఇవ్వాలని రంగారెడ్డి కోర్టులో పిటిషన్ దాఖలు చేయనున్నారు. ఈ క్రమంలో మాస్టర్ కేసుకి సంబంధించిన రిమాండ్ రిపోర్టులో కీలక అంశాలను వెల్లడించారు. జానీ మాస్టర్ బాధితురాలపై రెండు వేల ఇరవై జనవరి పదవ తేదీన ముంబైలోని ఓ హోటల్లో అత్యాచారం చేసినట్లు గుర్తించారు. దురుద్దేశంతోనే ఆమెను అసిస్టెంట్ గా జాయిన్ చేసుకున్నాడని, నాలుగేళ్లుగా బాధితురాలపై పలుమార్లు లైంగిక దాడి చేసినట్లు జానీ మాస్టర్ ఒప్పుకున్నాడని పోలీసులు తమ రిమాండ్ రిపోర్టులో తెలిపారు. మరోవైపు షూటింగ్ స్పాట్లోనూ వ్యాన్లోనూ పలుమార్లు అత్యాచారం చేశాడని, నిరాకరిస్తే తలను అద్దానికేసి కొట్టినట్లు బాధితురాలు వాంగ్మూలం ఇచ్చిందన్నారు. మత మార్పిడి చేసుకోవాలని జానీ మాస్టర్ ఒత్తిడి చేసినట్లు బాధితురాలు చెప్పిందన్నారు పోలీసులు. ఇక జానీ మాస్టర్ భార్య కూడా బాధితురాలపై బెదిరింపులకు పాల్పడిందని రిమాండ్ రిపోర్టులో చెప్పారు పోలీసులు. రైట్, ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు ఫోన్లో. అమర్,
దీపిక, చంచల్గూడ జైల్లోనే ప్రస్తుతం ప్రముఖ కొరియోగ్రాఫర్ అయినటువంటి జానీ మాస్టర్ ఉన్నారు. ఇప్పటికే ఆ ఏదైతే Upparpally POCSO court, fast track court మొత్తం కూడా ఆ అతన్ని హాజరుపరిచారు. హాజరుపరిచిన తర్వాత పద్నాలుగు రోజుల రిమాండ్ కూడా జానీ మాస్టర్ విధించారు. అయితే మైనర్ పై అత్యాచారం, మరోవైపు బెదిరింపులకు దిగడం, వీటన్నిటికి సంబంధించి కేసులో అతన్ని గోవాలో అరెస్ట్ చేశారు. అయితే జానీ మాస్టర్ సంబంధించి విచారించేందుకు వారం రోజుల పాటు కూడా ఇప్పటికే నార్సింగ్ పోలీసులు కస్టడీ కోరినట్టుగా తెలుస్తుంది. అయితే జానీ మాస్టర్ రిమాండ్ రిపోర్ట్లు ఇప్పటికే కీలకమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నేరాన్ని జానీ మాస్టర్ అంగీకరించినట్లుగా రిపోర్టులో ఇప్పటికే పేర్కొన్నారు. దురుద్దేశంతోనే జానీ ఆమెకు అసిస్టెంట్ గా చేర్చుకున్నాడన్న ఈ అంశాన్ని కూడా పోలీసులు పేర్కొన్నారు. రెండు వేల ఇరవైలో కూడా జనవరి పదిన ముంబైలోని ఓ హోటల్లో జానీ మాస్టర్ ఆ బాధితురాలపై లైంగిక దాడికి పాల్పడ్డాడు. లైంగిక దాడి జరిగినప్పుడు కూడా బాధితురాలు వయసు పదహారేళ్లు ఉన్నట్లుగా ఇప్పటికే రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొన్నారు. నాలుగేళ్లుగా బాధితురాలపై పలుమార్లు లైంగిక దాడి, బెదిరింపులకు దిగాడు. షూటింగ్ స్పాట్ లోను ఇటు వ్యాన్ లోను సార్లు అత్యాచారం చేసినట్టుగా రిమాండ్ రిపోర్ట్ లో పోలీసులు పేర్కొన్నారు. అయితే దీనికి సంబంధించి నిరాకరిస్తే వ్యాన్ లోనే జుట్టు పట్టుకొని తలను అద్దానికి వేసి కొట్టారంటూ కూడా అమ్మాయి స్టేట్మెంట్ కూడా ఇచ్చింది. కాబట్టి ప్రస్తుతం మరోవైపు లవ్ జిహాద్ లాంటి మత మార్పిడికి సైతం ఒత్తిడి జానీ మాస్టర్ తెచ్చాడు. జానీ భార్య సైతం బాధితురాలి ఇంటికెళ్లి కూడా కొట్టినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి అమ్మాయి స్టేట్మెంట్ ఇచ్చింది. ఈ బాధితురాలు స్టేట్మెంట్ ఆధారంగా ఆ ఏదైతే ఏదైతే జానీ మాస్టర్ ని కస్టడీకి తీసుకొని పోలీసులు డిసైడ్ అయ్యారు. ఇందులో భాగంగానే నార్సింగ్ పోలీసులు ఇవాళ కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేసే అవకాశం అయితే కనబడుతుంది. అయితే ఈ కస్టడీ పిటిషన్ కోరారు. ఇంకా మరి కాసేపట్లో లిస్టింగ్ వస్తుంది. లిస్టింగ్ వచ్చాక దీని నుంచి ఆ విచారణ జరిగాక ఏదైతే ఆ కస్టడీ పిటిషన్ కి అనుమతిస్తారా న్యాయస్థానం లేదా వేచి చూడాల్సిన పరిస్థితి అనుకొని ఇప్పటికే జానీ మాస్టర్ సంబంధించిన అవకతవకలపై ఇప్పటికే అతనికి సంబంధించిన వ్యవహారాలపై ఇప్పటికే పోలీసులు దృష్టి సారించారు. గతంలో చాలా ఏదైతే దీనిపై ఏదైతే లైంగిక వేధింపులకు సంబంధించి చాలా ఫిర్యాదులు వచ్చాయి. ఈ ఫిర్యాదులను కూడా ఆ పరిశీలించాలని కూడా పోలీసులు భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ అత్యాచార ఘటనకు సంబంధించి లైంగిక దాడి, మరోవైపు బెదిరింపులకు దిగడం, వీటన్నిటికి సంబంధించి ఒక రిమాండ్ రిపోర్ట్ లో కూడా సంచలన వ్యాఖ్యలు ఇప్పటికే ఆమె ఇచ్చిన పిటిషన్, ఆమె ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ఆ ఇప్పటికే ఆమెను బాధితురాల్ని ఫోరెన్సిక్ తో పాటు ఆమె దగ్గర ఉన్న మెడికల్ సంబంధించిన రక్త నమూనా పరీక్షలు కూడా చేశారు. వాటిని శాంపిల్స్ కూడా తీసుకున్నారు, ఫోరెన్సిక్ కూడా పంపించారు. అయితే ఈ ఫోరెన్సిక్ సంబంధించి వచ్చిన నివేదిక ఆధారంగానే ఆమె మీద జరిగిన ఈ ఆరోపణలకు సంబంధించి వాస్తవమా అవాస్తవమా వీటన్నిటిపై సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశం అయితే కనపడుతుంది. మొత్తానికి జానీ మాస్టర్ ని కస్టడీకి తీసుకోవాలని కూడా నార్సింగ్ పోలీసులు భావిస్తున్నారు. ఇప్పటికే కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేశారు. మరికొద్దిసేపట్లోనే ఇవాళ విచారణకు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది.
Right Amar, thanks for the updates.